మరో బ్రేకింగ్ చూస్తున్న పుంగనూరులో ఉద్రిక్తత తలెత్తింది. టీడీపీ కార్యకర్తలను వైసీపీ నేతలు కిడ్నాప్ చేశారంటూ టీడీపీ నేతలు ధర్నాకు దిగారు. రాష్ట్ర జానపద కళల అకాడమీ చైర్మన్ నాగభూషణం కిడ్నాప్ చేశారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. నాగభూషణం ఇంటి వద్దకు టీడీపీ శ్రేణులు భారీగా చేరుకున్నాయి. దీంతో టీడీపీ నేత హేమాద్రిని వైసీపీ నేతలు వదిలేశారు. అంతకుముందు హేమాద్రిని నిర్బంధించి తీవ్ర దుర్భాషలాడారని తెలిసింది. అతని దుస్తులు చించివేసి చేతిలో మాదక ద్రవ్యాల ప్యాకెట్లు పెట్టి డ్రగ్స్ అమ్ముతున్నావని నింద వేసినట్లుగా టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అరాచకానికి తెగ పడిన వైసీపీ నేతలపై ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే ఎన్నికల సమయంలో కూడా కుట్రలు జరిగే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఇక ఫుల్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ గోపీనాథ్ అందిస్తారు. గోపీనాథ్, చెప్పండి, టీడీపీ నేత హేమాద్రిని వైసీపీ వాళ్ళు కిడ్నాప్ చేసినట్టుగా చెప్తున్నారు. ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి, ఏం జరిగింది, ఎవరితను?
ఫ్యామిలీ మొత్తం మీద పుంగనూరు నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రివర్యులు సంబంధించిన సొంత నియోజకవర్గం. అయితే ఎప్పటి నుంచో కూడా అక్కడ వైసీపీకి టీడీపీకి పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం తరచూ జరుగుతూ ఉంటుంది. అయితే మరోసారి ఎన్నికల సందర్భంగా ఇవాళ చోటు చేసుకోవడం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. అయితే స్థానికంగా ఉన్నటువంటి ఒక వైసీపీ సీనియర్ లీడర్ హేమ అంటే సీనియర్ లీడర్ నాగభూషణం సంబంధించిన నాగభూషణం మరికొంతమంది వైసీపీ నాయకులు కార్యకర్తలు కలిసి టీడీపీకి సంబంధించిన హేమాద్రిని అతని పైన దాడి చేసి అతన్ని వాళ్ళింట్లోనే అంటే నాగభూషణం వైసీపీకి సంబంధించిన లీడర్ ఇంట్లోనే దాచిపెట్టడం జరిగింది. నిన్నటి నుంచి కూడా హేమాద్రి కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులు స్థానిక టీడీపీ నేతలందరూ కూడా అతని కోసం వెతుకులాట ప్రారంభించారు. మరోవైపు పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి ఎక్కడా కూడా కనిపించకుండా పోవడంతో అనుమానం వచ్చినటువంటి నేతలు అంటే గతంలో కూడా చిన్న చిన్న ఘర్షణలు ఉన్నాయి కాబట్టి ఆ కోణంలోనే నాగభూషణంకి హేమాద్రికి ఉన్న ఘర్షణల కారణంగా హేమాద్రిని అతను ఏదో చేస్తుంటారనే ఉద్దేశంతో ఆ వాళ్ళ ఇంట్లో దాచిపెట్టుంటాడు, ఇంకెక్కడ కూడా దాచిపెట్టడం కొంతమంది క్లూ ఇచ్చిన నేపథ్యంలోనే పెద్ద ఎత్తున ఇవాళ అక్కడికి చేరుకుని ఆ ఇంట్లో వెతుకుతున్న సమయంలో ఒక్కసారి ఇంటి వెనక గేటు నుంచి కూడా హేమాద్రి టీడీపీకి సంబంధించిన కార్యకర్తని ఆ ఇంటి వెనక వైపు నుంచి కూడా పంపించి వేయడం జరిగింది. ఈ లోపే అతని దగ్గర ప్రీ ప్లాన్ గా ఆ ఇంట్లో అంటే బంధించిన సమయంలోనే అతని దగ్గర డ్రగ్స్ ఇట్లా కొన్ని కొన్ని మత్తు పదార్థాలు కొన్ని అసాంఘిక సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా అతని దగ్గర పెట్టి ఫొటోస్ వీడియోస్ తీసుకుని అతని నుంచి కూడా బయట పంపించడం జరిగింది. అయితే దానికి అతనికి ఇంత దారుణంగా అతని మీద దాడి చేసి అతని ఇంట్లో బంధించి అతని పైన ఆ అంటే హత్య చేసేందుకు ప్రయత్నం చేశారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా టీడీపీ శ్రేణులు ఏదైతే ఈ నాగభూషణం సంబంధించి వైసీపీకి సంబంధించిన లీడర్ ఇంటిని కూడా చుట్టుముట్టడం జరిగింది. అయితే పోలీసులు పెద్ద ఎత్తున కూడా అక్కడ చేరుకుని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రస్తుతానికి సద్దుమణిగేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నారు. టీడీపీ క్యాడర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అక్కడ చేరుకోవడంతో ఘర్షణ వాతావరణం తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలోనే పోలీసులు కూడా అలర్ట్ గా ఉండడం జరిగింది. అయితే ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేయబోతున్నారు టీడీపీ కూడా. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి చల్లా బాబు ఇప్పటికే కూడా ఎన్నికల అధికారులను కలవడం జరిగింది. ఆయనకి ఫిర్యాదు చేసేందుకు కూడా అంటే ముందుకెళ్తున్నారు యామిని.
Right right Gopinath, thank you.
లాక్కొని పోయి కొట్టి బట్టలు చింపి గాయాలయ్యే విధంగా కొట్టి ఆయన ఫోన్ లాక్కొని ఆయన చేతిలో ఏదో మాదక ద్రవ్యాలు పెట్టి ఫోటోలు తీసుకొని మా నాయకుల పేర్లు ఆయన నోటు నోటు నోట్తో బలవంతంగా చెప్పించి రికార్డ్ చేపించుకొని మా నాయకులు కార్యకర్తలు ఆడ చేరిన తర్వాత వాగ్వాదం జరిగిన తర్వాత ఇతన్ని విడిచిపెట్టి ఈరోజు పుంగనూరు పట్టణంలో ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం బ్రతుకుందా అని నేను ఈరోజు క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఈరోజు పుంగనూరు పట్టణంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఈరోజు పుంగనూరు ప్రజల మీద వదిలి ఎవరిని పడితే వాళ్ళని ఎత్తుకొని పోయి, ఎవరిని పడితే వాళ్ళని కొట్టి, ఎవరిని పడితే వాళ్ళని హింసించి, ఎవరిని పడితే వాళ్ళని కేసులు పెట్టి, ఎవరిని పడితే వాళ్ళని జైల్లో పెట్టి, ఎవరిని పడితే వాళ్ళ రౌడీ షీటర్లు పెట్టి ఈరోజు పుంగనూరు పట్టణాన్ని, పుంగనూరు నియోజకవర్గాన్ని అధ్వానం చేస్తా ఉన్నారు.
నన్ను కొంతమంది వైసీపీ కార్యకర్తలు నన్ను పట్టుకొని దౌర్జన్యంగా లాక్కొని ఆ నాగభూషణం గారి ఇంటికి తీసుకొని వెళ్ళి అక్కడ నాతో కొద్దిగా మిస్బిహేవ్ చేసి దౌర్జన్యం చేసి బూతులు మాట్లాడి కొట్ట కొట్టడానికి ట్రై చేశారు. నా చేతిలో ఒక two packets powder, white colour packets powder పెట్టి ఇది తీసుకొచ్చి పిల్లలు అమ్మించడానికి, పుంగనూరు గబ్బు పట్టించడానికి, పుంగనూరు పుంగనూరు టౌన్ అండ్ రూరల్ పిల్లల్ని గబ్బు పట్టించి డ్రగ్స్ ద్వారా సర్వనాశనం, వాళ్ళ ఫ్యూచర్ ని సర్వనాశనం చేయాలని చేస్తున్నావు నువ్వు. నా దగ్గర ఆ ప్యాకెట్ చేతిలో left hand and right hand చేతిలో పెట్టుకున్నప్పుడు white colour white colour powder packets, photos and videos కూడా తీసుకున్నారు. కొంతమంది పేర్లు ఫోర్సబుల్ గా చెప్పించాలని ట్రై చేశారు. బట్ నేను తొందరలో ఏదో చెప్పేశాను. నాతో మిస్బిహేవ్ కూడా చేయడం జరిగింది.